అందరికీ నమస్తే అండి. సాధారణంగా రాజకీయాల్లో కింది స్థాయి నుంచి, చాలా సాధారణ స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదిగిన నాయకులు చాలా అరుదుగా ఉంటారు. సో వాళ్ళ గురించి మనం చేతి వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు. సో అటువంటి వ్యక్తుల్లో నిమ్మల రామానాయుడు గారు ఒకళ్ళు. ఆయన ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఒక అధ్యాపకుడిగా, లెక్చరర్గా పనిచేసి, సో ఆయన రాజకీయాల మీద ఆసక్తితోటి రాజకీయాల్లోకి వచ్చి మంచి పేరు తెచ్చుకున్నారు. ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటారు అనే పేరు తెచ్చుకున్నారు. అలాగే ఆయనకి విషయ పరిజ్ఞానం బాగా ఎక్కువ. ఏ సబ్జెక్ట్ మీదైనా సరే ఆయన పట్టు సంపాదించగలరు. అలాగే తను ప్రతిపక్షంలో ఉన్నా సరే అలవోగ్గా ఏదైనా సబ్జెక్ట్ మీద మాట్లాడడం కానీ, ప్రజలకు అందుబాటులో ఉండడం కానీ, పార్టీ పరమైన ఏమైనా ఇష్యూస్, పార్టీ ఇచ్చిన బాధ్యతను డీల్ చేయడంలో కానీ సక్సెస్ అవుతారు. సో మీకు గుర్తుండే ఉంటే కుప్పం మున్సిపల్ ఎలక్షన్ టైంలో కూడా ఆయన పోలీసులకు కానీ అక్కడ అధికార పార్టీ వాళ్ళకి కానీ చుక్కలు చూపించారు ఒక రకంగా. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, నిమ్మల రామానాయుడు గారు ఇప్పుడు ప్రస్తుతం మనకి జలవనరుల శాఖ మంత్రి. సో ఆయన ఇప్పుడు విజయవాడకు వరద రావడంలో బుడమేరు చాలా కీలకం. బుడమేరు పొంగింది, బుడమేరు గండ్లు పడ్డాయి కాబట్టి విజయవాడలో ఆ బుడమేరు పరివాహక వరద ప్రాంతానికి మొత్తం వరద వచ్చి దాదాపుగా 3 లక్షల మంది వరదలో చిక్కుకున్నారు. సో ఆ బుడమేరుకి గండ్లు పూడిస్తేనే మళ్ళీ విజయవాడకు ముప్పు తప్పుద్ది. ఈరోజు రేపు వర్షాలు ఉన్నాయి. ఆల్రెడీ నిన్న రాత్రి కూడా, నిన్న తెల్లవారుజాము నుంచి కూడా వర్షాలు పడుతూనే ఉన్నాయి అడపదడప. సో మళ్ళీ వర్షాలు పడి ఆ గండి ఎక్కడైతే పడిందో ఆ ద్వారా మళ్ళీ నీళ్ళు వస్తే విజయవాడ ఇంకో వారం రోజుల పాటు వరదలో ఉండాల్సిందే, తప్పదు. సో అర్జెంటుగా చేయాల్సిన టాస్క్ ఏంటి? అక్కడ గండి పోడ్చాలి. అది కూడా గంటల వ్యవధిలో అయిపోవాలి. ఏదో మేము చేస్తున్నాం చేస్తున్నాం 2 రోజులు పడుద్ది 3 రోజులు పడుద్ది అంటే కుదరదు. నదిలోంచి, వాగులోంచి నీళ్లు ఉధృతంగా వెళ్తున్నప్పుడు, ఆ ఉధృతమైన నీళ్లు గండి మీదుగా వస్తున్నప్పుడు, తన్నుకొస్తున్నప్పుడు దానికి అడ్డకట్ట వేయడం, గండి పోడ్చడం మామూలు విషయం కాదు, చాలా కష్టం. అది ఇంజనీర్లు చేయాల్సిన పని, సాంకేతిక నిపుణులే చేయాల్సిన పని. కానీ నిన్న నిమ్మల రామానాయుడు గారు ఆ బాధ్యత తన నెత్తి మీద వేసుకున్నారు. ఆయన, నారా లోకేష్ గారు వెళ్ళారు. గండ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ చూశారు. చూసి నారా లోకేష్ గారు కూడా మొత్తం తిరిగారు, తిరిగి చూశారు. సో నిమ్మల రామానాయుడు గారు దాన్ని ఒక టాస్క్గా తీసుకున్నారు. తీసుకొని తన బాధ్యతగా తీసుకొని డే అండ్ నైట్ వర్క్ చేయించారు. నిన్న రాత్రి మొత్తం ఆయన, మొన్న రాత్రి నుంచి కూడా అక్కడే ఉంటున్నారు, అక్కడే తింటున్నారు, అక్కడే మొత్తం అంతా అక్కడే చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఖచ్చితంగా పని చేయించాలి.
తను లేకపోతే పని అవుద్దో లేదో అనే నమ్మకం. సో తనకు అర్జెంటుగా పార్టీ ఇచ్చిన టాస్క్, ప్రభుత్వం ఇచ్చిన టాస్క్ కానీ వరద రాకుండా ఉండాలంటే అక్కడ గండి పోడ్చాలి, గండి పోడ్చాలంటే తను ఉంటేనే పని అవుద్ది అనేది ఆయన నమ్మకం. అందుకని అక్కడే ఉన్నాడు ఆయన. అక్కడే ఉండి ఒక టీమును పెట్టుకొని ఇంజనీరింగ్ నిపుణులు, ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సిబ్బంది వాళ్ళందరినీ పెట్టుకొని స్థానికంగా ఉన్న వాళ్ళతో కలిపి గండి పూడ్చుతున్నారనమాట. అందులో ఆల్మోస్ట్ సక్సెస్ అయ్యారు రామానాయుడు గారు. ఏదైనా అనుకుంటే, ఇప్పుడు గతంలో కూడా ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రజల్లో తిరిగి, ఏది అసెంబ్లీకి సైకిల్ మీద రావడం కానీ, సైకిల్ మీద నియోజకవర్గం మొత్తం తిరగడం కానీ, ప్రజల్లో తిరగడం కానీ, అలాగే ప్రజల మధ్యలోనే స్నానం చేసి అక్కడే బ్రష్ చేసి అక్కడే జనంలో పర్యటనలు చేయడంలో గతంలో కూడా ఆయనకు కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తెలపడంలోనూ ఆయనకు ప్రత్యేకతలు ఉన్నాయి. అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తను అనుకున్న సాధించడంలో కూడా ఆయనకు ప్రత్యేకతలు ఉన్నాయి. సో ఇప్పుడు ఇటువంటి ఆపత్కాలంలో జలవనరుల శాఖ మంత్రిగా ఆయన బాధ్యత ఏమిటి అనేది గుర్తించారు, దానికి తగ్గట్టు చేశారు, ఒక రకంగా సక్సెస్ అయ్యారు. సో ఇప్పుడు బుడమేరుకి కాస్త, ఇప్పుడు ఈ రోజుకి ఇప్పుడు వర్షం పడుతున్నా సరే బుడమేరు పొంగి పొర్లుతోంది, వాటర్ ఎక్కువ ఉన్నాయి, కానీ విజయవాడ నగరం మీదుగా వాటర్ రావట్లేదు. I mean ఆ వరద వాటర్ రావట్లేదు. కారణం ఏంటంటే గండి పోడ్చడంలో సక్సెస్ అయ్యారు కాబట్టి. సో ఇంకో చోట చిన్నది ఉందంట, అది కూడా పూర్తి చేస్తే ఇంకా ప్రాబ్లం ఉండదన్నమాట.